హాయ్ అండి అందరికీ. ఫస్ట్ టైం ఇంట్లో కౌజు పిట్ట ఫ్రై చేస్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడూ చేసిందే లేదు, ఎప్పుడు వీడియోస్లో చూడడమే తప్ప ఇంట్లో ట్రై చేసింది లేదు. అందుకనే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తున్నాను అనమాట. ఒక బౌల్ తీసుకుని అందులోకి కొద్దిగా కారం, పసుపు, రుచికి తగినంతగా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి వేసుకోవాలి. ఒక చెక్క నిమ్మరసం కూడా వేసుకోవాలి. అలానే ఆయిల్ కూడా వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లవర్ కూడా వేస్తున్నాను. అవి వేసుకుని బాగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా వాటర్ వేసుకుని ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీలోకి వచ్చే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం కడుక్కొని పక్కన పెట్టుకున్న కౌజు పిట్టలను ఒక్కొక్కటిగా తీసుకుని మొత్తం ఆ పేస్ట్ మొత్తం అప్లై చేయాలన్నమాట. ఎక్కడ స్పేస్ వదలకుండా మొత్తం అంతా బాగా పట్టించుకోవాలి కౌజు పిట్టకి మసాలా మొత్తం. అలా పట్టించాక స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని బాగా హీట్ అయ్యాక మనం ఒక 1 అవర్ పాటు దీన్ని మ్యాగ్నేట్ చేసుకోవాలి. మసాలా మొత్తం కౌజు పిట్ట పట్టేటట్టుగా మ్యాగ్నేట్ చేసుకున్నాక అవి తీసుకుని డైరెక్ట్ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడమే. బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీని టేస్ట్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం తినేవాళ్ళు కూడా చాలా ఇష్టపడి తింటారనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో ఏంటో నాకైతే కంపల్సరీ కామెంట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.